Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. ఈరోజు నీలకాంత్ చక్రవర్తి స్మృతులను చూద్దాం. నేను మరో ముగ్గురు మిత్రులం కలిసి జైరాంబాటి వెళ్ళాం. మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు ప్రసాదం స్వీకరించడం కోసం వసారాలో కూర్చున్నాం. వాత నొప్పుల కారణంగా మాతృదేవి కాస్త కుంటుతూ నడిచారు. అయినప్పటికీ అందరికీ తామే స్వయంగా వడ్డించారు. అమ్మా, ఇక్కడ చాలామంది ఉన్నారు, మీరే స్వయంగా ఎందుకు వడ్డించాలి? నాయనా, బిడ్డలకు స్వహస్తాలతో వడ్డించి తినిపించకపోతే తల్లి మనస్సు కలత చెందుతుంది. మర్నాటి ఉదయం స్నానం చేయటానికి నేను చెరువు వద్దకు వెళ్ళాను. దారిలో నేను చూసిన దృశ్యం నన్ను ఆశ్చర్యపరిచింది. ఒక పెద్ద బిందెను చంకన పెట్టుకొని చెరువు నుండి మాతృదేవి నీళ్లు తీసుకొస్తున్నారు. ఇంతమంది ఉండగా మీరెందుకు ఇవన్నీ చేస్తున్నారని అడిగినప్పుడు ఆమె, నాయనా, దీనివల్ల నాకెలాంటి శ్రమ లేదు, ఇవన్నీ నాకు అలవాటైపోయాయి అని ఆమె జవాబిచ్చారు. మరునాడు ఉదయం కమార్పకూరుకు వెళ్ళి గురుదేవుల జీవితంతో ముడిపడి ఉన్న స్థలాలను సందర్శించాం. మాణిక్రాజా మామిడి తోటలో చాలాసేపు గడిపాం. అందువల్ల తిరిగి వచ్చేసరికి రాత్రి చాలా పొద్దుపోయింది. పాండుజ్జే చెరువు వద్దకు చేరేసరికి దూరంగా ఎవరో ఒక వ్యక్తి చేత లాంతరు పట్టుకొని నిలబడి ఉండటం కనపడింది. దగ్గరగా వెళ్ళి చూడగా మేం చూసిన దృశ్యం మమ్మల్ని ఆశ్చర్యచకితుల్ని చేసింది. సాక్షాత్తు శారదాదేవియే లాంతరు పుచ్చుకొని అక్కడ నిలబడి ఉన్నారు. అమ్మా, మీరా ఇక్కడ అని మేము అడిగినప్పుడు మాతృదేవి ఆప్యాయత ఉట్టిపడే స్వరంతో, నాయనా, మీరు బయట ఊరివాళ్ళు, పైగా చిమ్మ చీకటి, దారి తప్పవచ్చు, అందువల్ల నా మనస్సు ఎంతో ఆందోళనకు గురైంది. అందుకే లాంతరు పుచ్చుకొని మీకోసం ఎదురుచూస్తూ నిలబడి ఉన్నాను అని చెప్పారు. ఆ మాటలు విని మేము నిశ్చేష్టులమయ్యాం. శిలాప్రతిమల్లాగా నిలబడిపోయాం. ఆ మాతృమూర్తి కారుణ్యానికి సాటి ఉందా?